ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. నేను మీకు ఈ వీడియో ద్వారా ఒక విషయాన్ని, ప్రతి కుటుంబానికి అవసరమైన విషయాన్ని తెలియజేయబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటి ఇదంతా టెంట్ హౌస్ అని అనుకుంటున్నారా? లేదు టెంట్ హౌస్ నుంచి తీసుకొచ్చానని అనుకుంటున్నారా? లేదు అమ్మడానికి దుకాణం అనుకుంటున్నారా? పొరపాటు కాదు. మా ఇంట్లో గతంలో అనేక కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు కావచ్చు, బర్త్డేలు, పెళ్ళిళ్ళు, అలాంటి వాటిని నిర్వహించుకున్నాం. ఆ సందర్భాలలో టెంట్ హౌస్కు వెళ్ళడం, కావాల్సిన వస్తువులను అక్కడ నుండి తీసుకురావడం, అవి అపరిశుభ్రంగా ఉండడం, వాటిని మళ్ళీ కడగడం, అందులో దుర్వాసన లాంటి రావడం నచ్చకపోయేది. అయినా తప్పదు, తెచ్చుకున్నాం, వాడుకున్నాం. కానీ నాకు అప్పుడు ఒకటి అనిపించింది, మేము శాకాహారులు, టెంట్ హౌజుల్లో తీసుకొచ్చే పాత్రల ద్వారా కొంత ఇబ్బంది అనిపించింది, అయిష్టత కూడా అనిపించింది. అలాంటప్పుడు మన వస్తువులు మన దగ్గర ఉంటే అనుకున్నప్పుడు అందుబాటులో ఉంటాయి, శుభ్రంగా ఉంటాయి, అశౌచం కాకుండా ఉంటాయి అనే ఉద్దేశంతో తక్కువకు తక్కువ ఒక 200 మందికి సరిపోయే వంటలు తయారు చేసుకోవడానికి అవసరమైన ఈ బగానాలు, వీటిని కొనుగోలు చేసుకున్నాం. ఇక్కడ చూడండి, ఇది ఈ భవానీ 15 కిలోలు రైస్ ఉడుకుతుంది. ఇక దీంట్లోకి వస్తే 10 కిలోలు, ఇది ఒక 8 కిలోలు, ఇది ఒక 4, ఇది ఒక 3, ఇది ఒక 2 కేజీలు. అంటే ఒక దాంట్లో బగారా రైస్ చేసుకోవచ్చు, ఒక దాంట్లో వైట్ రైస్ చేసుకోవచ్చు, ఒక దాంట్లో ఇంకో ఏ రైస్ కానీ పులిహోర కానీ చిత్రాన్నం, అదే పులిహోర చిత్రాన్నం అంటారు కదా, దాన్ని కానీ పెరుగన్నం కానీ ఏదైనా చేసుకోవచ్చు. పప్పు, కర్రీ, ఇంకా ఏదైనా వంటకం వాటికి సంబంధించింది ఇవి ఈ పాత్రలు. ఇక్కడ కనిపిస్తుంది ఇది ఒక, దీన్ని దేకిసా అంటారు. దీంట్లో సాంబార్ చేసుకోవచ్చు. ఇంకా ఇది బేసన్, పెద్ద బేసన్, అల్యూమినియంది పెద్ద బేసన్. ఇవన్నీ కూడా అల్యూమినియమే, ఇది కూడా అల్యూమినియమే, ఇది అల్యూమినియమే. దీంట్లో పాపడ్ అలాంటివి నిల్వ చేసుకోవచ్చు వడ్డించేటప్పుడు. ఇక్కడ కనిపిస్తున్నది ఇది అల్యూమినియం కప్గీర్ అని అంటారు, దీంట్లో కలుపుకోవడానికి. ఇంకా ఇక్కడ ఒకటి ఇనుముది కనిపిస్తుంది, అది కూడా కప్గీరే, అది పెద్దగా ఉంటుంది, ఇది మీడియం. ఈ బొగాళ్ళకు ఇది సరిపోతుంది. అది ఇంకా పెద్ద వాటికి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇంక ఇది పాపడు ఫ్రై అలాంటి వాటికి, లేదు పూరి చేసుకోవడానికైనా ఉపయోగపడే బాణాలి, బాండి కూడా అని అంటారు, బాణాలి అని అంటారు దీన్ని. ఇది వాటికి పైకి తీసుకోవడానికి జాలి గరిటె. ఇది ఒక చిన్న దేకీసా, దీంట్లో డిష్, దీంట్లో చట్నీ అలాంటిది భద్రం చేసుకోవచ్చు, వడ్డించేటప్పుడు దీనికి పనిచేస్తుంది. ఇంకా ఇవి ప్లేట్లు, ఒక 20-25 ప్లేట్లు కొన్నాము, కొన్ని ఇంట్లోకి వాడుతున్నాము, ఇక్కడ ఉన్నాయి. అక్కడ గ్లాసులు, ఆ గ్లాసులు కూడా ఒక 25 ఉన్నాయి. కొన్ని ఇంట్లోకి వాడుతున్నాము, ఇంకా కొన్ని పైన ఉన్నాయి. ఇవి ఇంకా బేసన్లు, అన్నీ మనం వండిన పాత్రలు, వంట పదార్థాలు వడ్డన చేయడానికి 1, 2, 3, 4, 5, 6, 6 బేసన్లు ఉన్నాయండి. 6 రకాల వంటలను వీటిలో ఉంచవచ్చు. ఇంకా ఇక్కడ కనిపిస్తున్నాయి బకెట్లు, 1, 2, 3, 4, 5 బకెట్లు ఉన్నాయి. కర్రీ, పప్పు, పప్పు, సాంబార్, మజ్జిగ, కర్రీ, మరి ఇంకో కర్రీ, ఇవి 5. ఇంకా ఇది వచ్చేసి పప్పు గుత్తి. పప్పు గుత్తి కొత్తదే, పాతది ఇంట్లో ఇది వాడుతున్నది కాదండి. ఇంట్లో ఇక్కడ మీకు చూపిస్తున్న వస్తువులు ఏది కూడా మేము ఇంట్లోకి ఉపయోగించేటివి కావు. అన్నీ మీకు చూపించడానికే ఇక్కడ దింపి పైనుండి టెర్రస్ పైనుండి దింపి మళ్ళీ పైకి పెట్టేస్తాము. ఈ వీడియో చేయాలని అనిపించింది కాబట్టి నేను మీకు చూపిస్తున్నాను. ఇంకా ఎంత పెద్దగా ఉంది చూడండి, ఇది సాంబార్ వడ్డించవచ్చు. ఇంకా ఇవన్నీ పప్పు, కర్రీస్ అన్నిటికీ సంబంధించి ఈ 5 బకెట్లకు 5 చొప్పున ఇవి ఉన్నాయి. ఇంకా నీళ్ళకు జగ్గులు, రెండు జగ్గులు. ఇంకోటి కొత్త ఈ సైజు జగ్గు ఉండాలి, అది దొరకట్లేదు ఎక్కడుందో. ఇది ఇంట్లో వాడేది, ఇది ఒకటి అవుతుంది అని చెప్పేసి దీంట్లో వచ్చి ఇక్కడ తెచ్చినాం. దీని తాలూకానే ఇంకొకటి ఉండాలి, ఎక్కడుందో అది దొరకట్లేదు. ఇంకా టేబుల్ల పైన మనం వండిన ఆహార పదార్థాలన్నిటినీ వడ్డించడానికి అవసరమైన ఇగో డిష్లు. ఇది అన్నానికి వాడుకోవచ్చు, ఇది మరో అన్నం కానీ స్వీట్ కానీ ఏదైనా కానీ. ఇది కర్రీ పప్పు, ఇది కర్రీకి, ఇది చట్నీ, ఇది చట్నీ, ఇలా వీటన్నిటిని మా ఇంట్లో అందుబాటులో ఉన్నాయి. ఈ పింగాణి గిన్నెలండి, స్వీట్లు అలాంటి వాటికి ఏమి కాదు పడని, అలాంటి వాటికి ఉపయోగించుకోవచ్చు ఈ పింగాణీలను. లేదు మన ఇంట్లోకి బంధువులు వచ్చినా, ఓ 10-15 మంది బంధువులు వచ్చినా కానీ అప్పటికప్పుడు మనం యూజ్ అండ్ త్రో కాకుండా వీటిని మనం వాడుకోవచ్చు ఇలా. ఇంకా ఈ స్టీల్ కాకుండా కట్టేయండి కలుపుకోవడానికి. ఇది కూడా జాలీదా కట్టేదే జాలీది. ఇవి కూడా కొనుక్కున్నాం. ఇంకా ఇది ఆహార పదార్థాలకు సంబంధించి వంట పాత్రలు తయారు చేసుకునే వంట పాత్రలు ఇవి. ఇంకా ఇది వచ్చి నీళ్ళు తప్పనిసరిగా ఇది ఉండాల్సిందే. ఇంకో ఇది వాటర్ బాటిల్, ఇది కంపల్సరీ. దీంట్లో వస్తే దీంట్లోంచి అవసరమైన వాటర్ను ఇలా వాడుకుంటారు. ఇది మేము ఇంట్లో వాడుతున్నాం, ఫంక్షన్ అయినా కానీ వాడుకోవడానికి. ఈ డబ్బాలు 4 ఉన్నాయి మా ఇంట్లో. మేము ఆర్ఓ ప్లాంట్ నుంచి వాటర్ తెచ్చుకొని వాడతాము. ఇది మేము రోజు వాడుతున్నాం. ఆర్ఓ ప్లాంట్ నుంచి తెచ్చినా కూడా మేము ఖచ్చితంగా వడగడతాము. ఇగో ఇక్కడ జాలి కనిపిస్తుంది చూడండి, ఇగో ఈ మధ్యలో జాలి ఉంటుంది. ఆ జాలి పైన ఈ బాటిల్ను ఇలా బౌల్ను ఇలా బోర్లిస్తాము. వాటర్ అంతా ఏదన్నా తెలియకుండా మనకు ఇందులో ఏమన్నా డస్ట్ కానీ ఏదన్నా ఉంటే ఆ జాలిలో ఉండిపోతుంది ఇది. ఇంకా చైర్స్ ఒక 25 వరకు చైర్స్ ఉన్నాయండి. కొన్ని మెట్ల కింద ఉన్నాయి, లోపల కొన్ని ఉన్నాయి బెడ్రూమ్లో, ఇంకా వాటిని తీయలేదు. ఈ చైర్స్ ఇక్కడ డైనింగ్ టేబుల్ ఉన్నది. ఈ డైనింగ్ టేబుల్ చైర్స్ కూడా 4 ఉన్నాయి. ఇంకా డైనింగ్ టేబుల్ ఇది మా ఇంట్లో ఇది కాకపోతే ఇది మాత్రము ప్రతి ఇంట్లో తప్పనిసరిగా ఉంటే ఏముందిలే క్యాటరింగ్ ఇస్తున్నాం కదా, క్యాటరింగ్ ఇస్తాం 500 మంది 600 మందికి మనం క్యాటరింగ్ ఇస్తాం, వాళ్ళు తీసుకొస్తారు. మనం ఒక 500 మందికి ఇస్తే వాళ్ళు ఒక 600 మందికి సరిపడేంత ఆహార పదార్థాలను మనం ఇచ్చిన మెనూ ప్రకారం తీసుకువస్తారు. ఇక్కడే ఒక లాజిక్ ఏంటంటే, అంత కార్యక్రమం పూర్తయిపోయిన తర్వాత క్యాటరింగ్ వాళ్ళు వాళ్ళ సమయానుకూలంగా వాళ్ళు వెళ్ళిపోతారు. అప్పటికి వాళ్ళు తీసుకొచ్చిన ఆహార పదార్థాలు మిగిలి ఉంటాయి. కొన్ని సందర్భాల్లో మనం ఆహ్వానించిన అతిథులు అందరూ రాకపోవచ్చు. అలాంటి సమయంలో ఆ క్యాటరింగ్ తీసుకొచ్చిన వాళ్ళు ఏమంటారు, మేము వెళ్ళిపోతాము, ఇక్కడ మిగిలినవి మీరు ఆర్డర్ ఇచ్చిన ఆహార పదార్థాలు వీటిని మీరు వేరే దాంట్లోకి ఖాళీ చేసుకోమని చెప్పడం సహజం. అలాంటప్పుడు కూడా ఇలాంటి వస్తువులు మన ఇంట్లో అందుబాటులో ఉంటే మనం వెంటనే వాటిని దాంట్లోకి దిగుమతి మార్చుకొని వారి వస్తువులు వాళ్ళకు ఇచ్చి పంపిస్తాం. అలా ఈ వస్తువులు ఏవి అందుబాటులో ఉండవు. బంధువులు వచ్చిర్రు, హడావుడిలో మనం ఉంటాము, ఈ పక్క ఇంటి వాళ్ళకు ఇంకెక్కో ఎవరి దగ్గరకు పోయి తీసుకొచ్చుకునే పరిస్థితి ఉండదు. అలాంటప్పుడు ఏం చేస్తాము, గత్యంతరం లేక ఏ బాబు మీరు తీసుకెళ్ళండి, మాకు ఇప్పుడు సమయం లేదు, పాత్రలు లేవు అని చెప్పేస్తాము. అప్పుడు నష్టమే కదా. ఆ ఆహార పదార్థాలను మనము వేరే వాటిలోకి మార్చుకుంటే ఆ రాత్రికి ఎలాగో వంటే అలసిపోయి ఉంటారు, వండుకునే పరిస్థితిలో ఉండరు. ఈ పదార్థాలు మిగిలి ఉంటే అందరం తినొచ్చు. మిగిలిన పదార్థాలను కూడా ఇతరులకు ఎవరికైనా మనం అందజేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మనకు పరిశుభ్రమైన పాత్రలు, మన వివాహ జన్మదిన వేడుకలు, ఇంట్లో అమ్మాయిలు పుష్పవతులైన కార్యక్రమాలు, శారీ ఫంక్షన్స్ అని అంటారు కదా, అలాంటి వాటికి ఉపనయనాలు, ఇతర ఏ కార్యక్రమమైనా తప్పనిసరిగా ఈ వస్తువులు అందుబాటులో ఉంటే చాలా ఉపలబ్ధంగా ఉంటుంది. కాబట్టి మీరు కూడా మీకు నచ్చితే ఈ వస్తువులను మీ ఇంట్లో సమకూర్చుకునేలా చూడండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటాను. ఓం నమః శివాయ. సెలవు.